అసలు రాముడు వనవాసం ఎందుకు వెళ్ళాడో మీకు తెలుసా? అయితే ఈ వీడియో చివరి వరకు చూసేయండి. కైకేయి శ్రీరాముడు తండ్రి అయిన దశరథ మహారాజు యొక్క ముగ్గురు భార్యలలో ఒకరు. ఆమె కోరికల కారణంగానే శ్రీరాముడు వనవాసం చేయవలసి వచ్చింది. ఇది రామాయణం కథలో ఒక ప్రధాన మలుపు. ఆమె ఎంతో అందగత్తె మరియు పరాక్రమం కలది. ఆమె దశరథుడికి అత్యంత ఇష్టమైన భార్య. ఒకానొక సందర్భంలో దశరథుడు దేవతలు మరియు అసురుల యుద్ధంలో దేవతలకు సహాయం చేశాడు. ఆ యుద్ధంలో దశరథుడు మూర్ఛపోగా కైకేయి స్వయంగా రథాన్ని నడిపి దశరథుడిని రక్షించింది. ఆమె పరాక్రమానికి సేవకు మెచ్చిన దశరథుడు ఆమెకు రెండు వరాలు ఇస్తానని మాట ఇచ్చాడు. కైకేయి వాటిని ఆ సమయానికి అవసరం లేదని, తనకు అవసరమైనప్పుడు కోరుకుంటానని చెప్పి ఆ వరాలను దాచుకుంది. శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలని దశరథుడు నిర్ణయించినప్పుడు కైకేయికి అత్యంత ప్రీతిపాత్రమైన దాసి అయిన మందర ఆమె మనసును విషపూరితం చేసింది. మందర సలహాతో కైకేయి దశరథుడిని తన కోరిన రెండు వరాలను అమలు చేయమని అడుగుతుంది. మొదటి వరం, శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి. రెండవ వరం, అయోధ్య సింహాసనాన్ని తన కుమారుడైన భరతుడికి ఇవ్వాలి. దశరథుడు ఈ మాట విని తీవ్రంగా దుఃఖించిన పాత మాట నిలబెట్టుకోవడం కోసం శ్రీరాముడిని వనవాసం పంపుతాడు. ఈ సంఘటన కారణంగానే రామాయణ కథ ముందుకు సాగుతోంది. భరతుడు మేనమామ ఇంటి నుండి తిరిగి వచ్చి జరిగిన విషయాన్ని తెలుసుకుని తల్లిపై తీవ్ర కోపం వ్యక్తం చేస్తాడు. తాను సింహాసనాన్ని ఎట్టి పరిస్థితుల్లోనే అంగీకరించనని చెప్పి రాముడిని వెనక్కి తీసుకురావడానికి అడవికి వెళ్తాడు. భరతుడి నిరాకరణ మరియు దశరథుడి మరణం తరువాత కైకేయి తన చర్యలకు తీవ్రంగా పశ్చాత్తాపడుతుంది. కైకేయి పాత్ర నెగిటివ్ షేడ్ ఉన్నప్పటికీ ఆమె చర్యలే రామాయణం అనే మహాగ్రంథం ఆవిర్భవించడానికి, శ్రీరాముడు పురుషోత్తముడిగా, ధర్మాత్ముడిగా తన ప్రయాణాన్ని పూర్తి చేయడానికి కారణమయ్యాయి.